హాయ్ అండి, welcome to my channel అండి. ఇవాళ వీడియోలో మామిడికాయ పులిహార, అందరికీ ఎంతో ఇష్టమైన పుల్ల పుల్లగా కమ్మకమ్మగా తెలుగువారి పులిహార అండి. ముందు మామిడికాయ తురుమరగా తురుము తీసేసుకుని పుల్లగా ఉండాలి మామిడికాయ. అలాగే దీంట్లో ఒక బాణీ తీసుకుని దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని వేరుశనగులు 2 స్పూన్లు వేసుకోవాలి. మెయిన్ అండి, బాగుంటాయండి. దీంట్లో వేరుశనగుళ్ళే బాగా బాగుంటాయి. తర్వాత పోపు దినుసులు జీడిపప్పు పలుకులు ఒక 5, పచ్చిమిర్చి ఒక 10, పోపు దినుసులు అన్నీ కూడా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు, కొత్తిమీర వేసేసి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం మామిడికాయ తురుము కూడా వేసుకునండి. పులుపు మంచిగా ఉండాలి, బాగా పడుతుందండి. దీనికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలి. అన్నం ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టేసుకోవాలండి. దీంట్లో మనం ఈ వేపిన మిశ్రమం అంతా వేసేసి బాగా కలయబెట్టుకోవాలండి. ఉప్పు చూసుకుని సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవాలి. అంతే, రెడీ అండి మన తెలుగువారిది మామిడికాయ పులిహార. ఈ చేసే విధానం మీకు నచ్చినట్లయితే మా వీడియో లైక్ చేయండి, షేర్.